బుజ్జి బుజ్జి అట్టు మీద కోడిగుడ్డు అలా వేస్తున్నాను. ఎవరికి అర్థమైపోయింది కదా, వాడికే. ఇక్కడ వచ్చేసేటప్పటికి వంట చేసి కూడా రుప్పు రుప్పుతూ తింటున్నాను, కారంతో తింటున్నాను. ఎందుకు? అది కూడా అంత పెద్ద బాండిలో తింటున్నాను. విషయం ఏమై ఉంటుందబ్బా, అర్థం కాలేదా? చెప్తాను. సో లాగైతే స్టార్ట్ అయ్యింది. నేను చక్కగా చూసేవాళ్ళు లైక్ కొడుతూ ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీరు నాకు మంచి సహాయం చేసినట్టు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ఆ పెనం చూసారా, ఎప్పటి నుంచో వాడుతున్నాను, చాలాసార్లు కూడా చెప్పినట్టున్నాను. ఇనప పెనము ఇప్పుడు కాదు, కొన్ని ఏళ్ల క్రితం పెనం అనమాట. సో దాని మీద అట్టు బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఏంటా చిన్నది పోస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మా బుజ్జిగాడి కోసం పోస్తున్నది. పెద్దట్టు వేసామనుకోండి తినడు, ఎగ్గంతా వేస్ట్ చేస్తాడేమో భయంతో. అదే చిన్న అట్టు మీద ఎగ్గేసామనుకోండి కంప్లీట్గా తింటాడు అన్న ఉద్దేశంతో నేను అలా అయితే వేస్తున్నాను. సో తిన్నంత వరకు తింటాడు కదా మెయిన్. అదే పెద్దది అనుకోండి వేస్ట్ చేస్తాడు. చిన్న అట్టు మీద ఎగ్ వేస్తే కొద్దిగా సగం తిన్నా కానీ బాగుంటుంది. ఎగ్గు కొంచెం ఎక్కువగా తీసుకుంటాడు కదా, సో అందుకని నేను చిన్న అట్టు మీద ఇలా ఎగ్ అయితే వేసి చేసేసాను. పిల్లలకి చాలా హెల్దీ అని చెప్పొచ్చు ఎగ్. డైలీ మాత్రం ఒక ఎగ్ అనేది పెట్టేస్తాను బుజ్జిగాడికి. అది ఒక్కొక్కసారి బాయిల్ చేస్తాను, ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేస్తాను, ఒక్కొక్కసారి అయితే ఈ అట్టు ఉంటుంది కదా, సో ఈ దోశ మీద అట్టు మీద అలా వేసేస్తాను. ఇంట్రెస్ట్గా తింటారు పిల్లలు. సో ఇది వచ్చేసి ఆయిల్ కాదు, ఎగ్గులో ఉన్న సొన. పిల్లలకి ఎక్కువగా ఎల్లో చాలా మంచిది అండి. సో అందుకని ఎల్లో మొత్తము బుజ్జిగాడికి వేసేసి ఇలాగ వైట్ ఈయనకి వేసాను అనమాట. ఎందుకు అంటే ఎల్లో చాలా పోషకాలు ఉన్నవి, ఎల్లో మొత్తము తింటాడు అన్న దానికోసము అలా వేసాను. తర్వాత మళ్ళీ ఈయనకి ఇంకో అట్టయితే వేసిచ్చాలి అండి. పిల్లలకి ఒక రోజు ఖచ్చితంగా అంటే రోజు మొత్తంలో ఒక ఎగ్ అనేది పెడితే, అది బాయిల్ కానీ ఆమ్లెట్ కానీ ఇలాగ అట్టు మీద వేసింది కానీ పెడితే చాలా మంచిది. చాలా వాటితో పాటు పాలు, ఏదైనా ప్రోటీన్స్ అంటే పప్పు ధాన్యాలు, అంటే ప్రతిరోజు ఇవి ఉండేలాగా కనుక చూసుకుంటే పిల్లలకి హెల్తీకి చాలా మంచిది. తర్వాత ఈ బాదం పప్పు, వేరుశెనగ పప్పు కూడా నానబెట్టినవి ఇచ్చినవి చాలా మంచిది. మా బుజ్జిగాడు నానబెట్టే ఇస్తాను. సో ఇదిగోండి ఈయనకి వేస్తున్నది. కానీ ఎప్పుడైనా సరే అట్టు మీద ఎగ్ వేసి ఎగ్ మీద కారపొడి వేస్తే ఆ టేస్టే వేరు కదా. కానీ అదేందో తెలియదు కానీ ఈయన గారికి ఎగ్ అయితే తింటాడు, డబల్ ఎగ్ వేసినా ఓకే, కానీ కారం మాత్రం వేయించుకోడు. అసలు కారం జోలికే రాడు, రానివ్వడు అనమాట. సో ఇదిగోండి మొత్తానికి అయితే టిఫిన్ సెక్షన్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసేటప్పటికి కర్రీ కూడా చేసేస్తున్నాను. ఇది ఈవినింగ్ మధ్యాహ్నం టైంలో, ఈవినింగ్ టైంలో కూడా స్నాక్ చేశాను. ఏం స్నాక్ చేశాను ఏంటని కూడా చెప్తాను. ఇక్కడ బుజ్జిగాడికి రైస్ కూడా ప్రిపేర్ అవుతుంది. బుజ్జిగాడికి స్పెషల్ రైస్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూసారా ఏం చేస్తున్నాను, క్యాప్సికము. సో ఇక్కడ బాటిల్స్ రెడీ అయిపోయినవి. కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఓన్లీ హాఫ్ కేజీ వచ్చేసి 500. అది కూడా మా వాళ్ళకి అమ్ముతున్నాను. ఆన్లైన్లో అయితే ఖచ్చితంగా 600 అండి. ఇది మన వాళ్ళకి వరకు నేను చెప్తున్నాను, ఓకేనా. సో పాతకాలంలో మామిడికాయ పచ్చడి కానీ టమోటా పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి పెట్టిన తర్వాత అంతా జాడీకి ఎత్తిన తర్వాత బాండీలో అలా ఉంటే ఇలా వేడన్నం కలుపుకొని తింటారు కదా లాస్ట్లో, ఆ టేస్టే వేరు కదా. సో అట్లానే ఈ పెద్ద బాండీలో లాస్ట్ ఫైనల్గా మిగిలిన పచ్చడిని ఏం చేశాను అంటే వేడి వేడి అన్నం అలా వేసేసి కలుపుతున్నాను. ఒక పక్క చేయి కూడా కాలిపోతుంది, ఎందుకు అంటే వేడి వేడి అన్నము. టేస్ట్ ఎలా ఉందో తెలుసా, సూపర్గా ఉంది, చాలా బాగుంది. నేను చేశానని మాట కాదు, చాలామంది చెప్పిన మాట, నా దగ్గర తీసుకున్న వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్. అయితే కర్రీ కూడా చేశాను, బట్ ఇది టేస్ట్ చూడాలి అని. ఇంకో విషయం తెలుసా, మా వారికి పెట్టడానికి కూడా నేను వస్తున్నాను. ఏమండి రైస్ పెడుతున్నాను, అన్నం పెడుతున్నాను రండి అంటే, ఆ పెట్టు వస్తున్నాను అన్నారు. ఈలోపు ఈ రైస్ కలిపి ఏమండి ఈ టేస్ట్ ఒకసారి చూడరా అంటే తను ఏందో అనుకొని పాపం లేచారు పడుకున్న వ్యక్తి కూడా. ఇక చూపించేటప్పటికి దీని అమ్మ జీవితం నాకు వద్దురా తల్లి, నువ్వు తినమ్మా, నువ్వు తిను, నువ్వు తిని కడుపులో నొప్పి కడుపులో మంట తెచ్చుకో అంటారు. ఎందుకంటే నాకు కడుపులో కొద్దిగా అల్సర్ ఉంది. అయినప్పటికీ నేను నిమ్మరసము, కారము, పచ్చళ్ళు తింటూనే ఉంటాను. అదొక నా నైజం అన్నమాట. సో అది లేకుండా నాకు ముద్ద దిగదు. మా సూపర్ ఉంది, మా చాలా బాగుంది, మా ఒక ముద్ద తినుమా అంటే తిని ఇబ్బంది పడు అంటే అంటున్నాను నేను. నిజంగా నేను చెప్పడం కాదు కానీ అండి, చాలా బాగుంది. అందులోనూ ఫైనల్గా ఆ డిష్లో తుడుచుకొని వేసుకోవడం కదా, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, అది పచ్చడనే కాదు కానీ ఏ కూరైనా ఏ ఫ్రై అయినా సరే అది అయిపోయిన తర్వాత లాస్ట్ కొంతమంది, మరి అందరూ చేస్తారో లేదో తెలియదు కానీ కొంతమంది ఈయన ముందు ఏమంటున్నారంటే, వామ్మో నువ్వు అట్లా తింటుంటే నాకు భయం వేస్తుంది, నేను పోతున్నానని చెప్పేసి లేస్తున్నాడు అనమాట ఆయన. సో అది పరిస్థితి. ఫోన్ వస్తుంది ఇప్పుడే నాకు, వాసుకి గారు, ఒక్క నిమిషం అండి మాట్లాడేసి వస్తాను. సో ఇది వచ్చేసేటప్పటికి అట్టుపిండి, ఇంట్లో వేసిన పిండిని, నేను బయట పిండిని కూడా వాడను. మాట్లాడొస్తాను ఉండండి, మాట్లాడి వచ్చేసా. సో ఇది వచ్చేసేటప్పటికి ఈవినింగ్ సెక్షన్. ఇంట్లో పిండి గట్టిగానే వేసాను, బోండాలకు వంటీలే అని. ఏదైనా సరే బోండాలు వేసినా బజ్జీలు వేసినా బయటికి తీసుకొని వస్తే నేను అస్సలు ఒప్పుకోను అనమాట, ఇంట్లోనే వేయాల్సిందేను. నాకు ఫస్ట్ నుంచి అంతే. ఇంకా మరీ ఏమి బాగాలేకపోతే నీరసంగా ఉంటేనే కనుక బయట తీసుకొచ్చేది, అది కూడా తినాలని అనిపిస్తే మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఏదైనా సరే. ఇంకా మళ్ళీ అలా మూత పెట్టేసి స్టోరేజ్ అయితే చేసేసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి కనుక వేసుకుంటే సూపర్ ఉంటుందబ్బా, కానీ నాకు అంత అవకాశం లేదబ్బా, ఏం చేద్దాం. ఇది వేస్తే బుజ్జిగాడు తిండు, ఈయన తిండు, ఇంక నేను ఒక్కదాన్ని కూర్చొని తినాలా, అది కూడా 2-3 తినే సంబడానికి అవసరమా చెప్పండి. అందుకనే అట్లా వదిలేసేసానమాట. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. పిక్కిలు కనుక కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి, ఆర్డర్ చేసుకోండి. బుక్ అంటున్నాను కదా, ఎందుకు అంటే రెండే రెండు మిగిలినాయి అబ్బా 5 కేజీస్కి రెండే. అవి కూడా నాకు తెలిసి ఒక ఈ రోజుకో రేపటికి అయిపోవచ్చు. మళ్ళీ ఫ్రాన్స్ పిక్లు అయితే పెట్టాలి అనుకుంటున్నాను, సో అది రేపు పెట్టొచ్చు. సో ఫ్రెండ్స్ మరి అర్థమైందా? ఇలా వేస్తున్నాను ఎందుకు అంటే ప్రతిసారి చేతితో వేయడం వల్ల, చేతితో వేస్తే మంచిదేను, కాకపోతే ఏంటంటే పిల్లోడు నా దగ్గరికి వచ్చేస్తున్నాడు, ఎత్తుకోమని గోల చేస్తున్నాడు. మరి ఆ ఎంగిల్ దాంతో ఎత్తుకోవడం బాగోదు కదా, అందుకని సడన్గా గ్యాస్ దగ్గరకు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా అలాగా స్పూన్తో వేసేసుకుంటున్నాను. స్పూన్తో వేసినా కానీ బాగా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి చూసారా, బయట మార్కెట్లో ఎట్లయితే ఉంటాయో అంత టేస్ట్ తోటి ఆకారం కూడా అలానే ఉంది చూసారా, కలర్ కూడా అలానే ఉంది, సూపర్గా మంచిగా వస్తుందండి. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకోటి ఏంటి అంటే గివ్ అవే కూడా పెట్టాలని అయితే అనుకుంటున్నాను. రేపటి నుంచి వీలైతే గివ్ అవే గిఫ్ట్ కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి అబ్బా. Okay friends, bye.